హలో అండి, పల్లీలు పుదీనాతో పచ్చిమిర్చి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? రండి మీకు కూడా చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు పుదీనా పచ్చిమిర్చి చట్నీ చాలా బాగుంటుందండి. అన్ని టిఫిన్స్లోకి కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైతే పల్లీలు బాగా వేగి ఇక ఇలా పగుళ్ళు రావడం స్టార్ట్ అవుతుందో వెంటనే తీసేసుకుని వీటిని ఒక గిన్నెలో వేసుకోండి. అదే నూనెలోని మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుని వేసుకుని వేయించుకోండి. నేనైతే కాస్త స్పైసీగా చేస్తాను అనమాట. ఇలా పచ్చిమిర్చి కూడా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా తీసేసుకుని గిన్నెలో వేసుకోండి. అదే నూనెలో ఒక చిన్న కట్ట పుదీనా తీసుకుని ఆకులు చక్కగా మనం ఒలుచుకుని శుభ్రంగా కడగండి, మట్టి అది లేకుండా. ఆ పుదీనా ఆకులు కూడా వేసేసుకుని పుదీనా ఆకుల్లో పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించేసుకుని ఆకులను కూడా తీసుకుని గిన్నెలో వేసుకోండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, పునుగుల్లోకి, రవ్వ దోశ, ఏ టిఫిన్స్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసుకోవచ్చు. పుదీనా ఆకుల్లో పచ్చిదనం పోయింది కదా, తీసేసుకోండి. అన్నీ తీసేసుకుని చక్కగా గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ విధంగా పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్ కోసం ఒక చిన్న రెబ్బ చింతపండు అన్నది వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవద్దు, పులుపు ఎక్కువగా ఉంటే చట్నీ టేస్ట్ మారిపోయి అస్సలు బాగుండదు. చిన్న చింతపండు వేసుకుని అలానే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకుని, మీకు చట్నీ ముద్దగా కావాలంటే కొద్దిగా వాటర్ తగ్గించుకుని వేసుకుని గ్రైండ్ చేసుకోండి. పలుచగా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి చట్నీని గిన్నెలో వేసుకుని మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోండి. ప పుదీనాతోని పల్లి చట్నీ చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్తో. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ చట్నీ కానీ చేసి పెడితే బాగుందంటారు, ఎలా చేశారని ఖచ్చితంగా అడుగుతారన్నమాట, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడయ్యాక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర. సింపుల్గా పెట్టుకోవాలండి, పోపు కూడా బాగుంటుంది. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి రెండు, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత పోపు బాగా వేగాక ముందుగా తయారు చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. పల్లీలు అలానే పుదీనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. సింపుల్ ప్రాసెస్లో ఒకసారి చట్నీని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. పోపు బాగా వేగింది కదా, తయారు చేసి పెట్టుకున్న చట్నీలో వేసేసుకుని పోపును ఒకసారి కలుపుకుని మీకు ఇడ్లీ అయినా, దోశలైనా, పునుగుళ్ళైనా, రవ్వ దోశ అయినా, లేకపోతే రాగి దోశ ఇంట్లోకైనా కూడా ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.